ఆరు శాసనాలు నేను ఈరోజు మీ ముందు ప్రతిపాదిస్తున్నా నా తెలుగు కుటుంబంలో భాగంగా ఈ ఆరు శాసనాలు ఉంటాయి ఒకటిది మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి రెండు యువగలం మూడు స్త్రీ శక్తి నాలుగు పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్ ఇంజనీరింగ్ ఐదు అన్నదాతకు అండగా ఆరు కార్యకర్తలే అధినేత ఇవి మన ఆరు శాసనాలు మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి నేడు దేశంలోనే తెలుగుదేశం వల్ల తెలుగు వాళ్ళకు ప్రత్యేక గౌరవం గుర్తింపు వచ్చింది ఆనాడు అన్నగారిని భర్తరఫ్ చేస్తే ఢిల్లీలు మెడలు వంచి తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు అన్నగారు అదే తెలుగు జాతి పౌరుషం తెలుగువారిని ప్రపంచంలో పెట్టింది మన చంద్రన్న కులం మతం ప్రాంతం అతీతంగా అన్ని రంగాల్లో ప్రపంచంలోనే నంబర్ వన్ స్థానంలో తెలుగు జాతి ఉండాలి అన్ని రంగాల్లో మన తెలుగు వారు ముందు ఉండాలి ఇది ఎజెండాగా పెట్టుకుని మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది రెండోది యువ గలం తెలుగుదేశం పార్టీలో యువతకు పెద్ద పీట వేస్తున్నాం వేదికమైన మీరు చూస్తే అర్థమవుతుంది మొన్న జరిగిన ఎన్నికల్లో నూట అరవై నాలుగు శాసనసభ్యుల్లో ఎనభై ఎనిమిది మంది మొదటిసారి గెలిచిన శాసనసభ్యులు ఉన్నారు క్యాబినెట్ లో తీసుకుంటే ఇరవై ఐదు మంత్రులకి ఏకంగా పదిహేడు మంది మొదటిసారి మంత్రులుగా కూడా నియమించారు గౌరవ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు సీనియర్ని జూనియర్ ని గౌరవిస్తాం పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తాం గత ప్రభుత్వంలో ఒక హెచ్ఎస్బిసి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అమర్ రాజా జాకీని తరమేస్తే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత టీసీఎస్ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఎన్టీపీసీ బిపిసిఎల్ రిలయన్స్ సిపిజి ఆర్సిలర్ మిత్తల్ ఇలా అనేక పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చాం మెగాడిఎస్సి ప్రకటించాం ఈ మెగాడిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు వచ్చే నెల జూన్ మాసంలో కూడా మనం భర్తీ చేయబోతున్నాం ఇంకా యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంలో మన ప్రభుత్వం అడుగలేస్తుంది మన రాష్ట్రంలో బలమైన యువ శక్తి ఉంది వారికి సరైన అవకాశాలు అందిస్తే దూసుకుపో దూసుకుని పోతారు అన్ని రంగాల్లో వారికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే మన లక్ష్యంగా పెట్టుకుంటున్నాం మూడోది స్త్రీ శక్తి అన్న ఎన్టీఆర్ మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు మహిళలకి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చింది మన చంద్రన్న గత ప్రభుత్వంలో శాసనసభ సాక్షిగా తల్లిల్ని అవమానించారు సొంత తల్లిని చెల్లిని మెడబట్టుకుని బయటికి గెంటేశారు అర్థమైందా రాజా అర్థమైందా రాజా ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మహిళలకు రిజర్వేషన్ మహిళలకు విశ్వవిద్యాలయాలు దీపం పథకం ఇచ్చింది తెలుగుదేశం రానున్న రోజుల్లో మహిళల్ని మరింత బలోపేతం చేసి స్త్రీ శక్తి ద్వారా మనం కృషి చేయాలి పార్టీ పదవుల దగ్గర నుంచి అన్ని రంగాల్లో మహిళల్ని సమానంగా బాధ్యత భద్రత కల్పించాలి ఈరోజు నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నా చట్టాలు శిక్షలు వల్ల సమాజంలో మార్పు రాదు సమాజంలో మార్పు రావాలంటే మన ఇంట్లో మార్పు మొదలవ్వాలి ఇప్పుడు కూడా మనం కొన్ని పదాలు వాడతాం గాజులు తొడుకున్నావా చీరలు కట్టుకున్నావా ఆడపిల్లలా ఏడవద్దు ఇలాంటి పదాలు మనం మానేయాలి అప్పుడే మనం ఆశించిన మార్పు సమాజంలో వస్తుంది నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాడు ఒక మహిళా మంత్రి నాకు చీర గాజులు పెడతానని చెప్పారు ఆనాడే చెప్పామకి చీర గాజులు పంపించండి మా అక్క చెల్లెలకు పెట్టి వాళ్ళు కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటానని నాలుగోది పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్ పేదరికం లేని సమాజం తెలుగుదేశం పార్టీ లక్ష్యం రెండు రూపాయలకే కిలో బియ్యం జంతా వస్త్రాలు పక్కా ఇల్లు పెన్షన్ ఇచ్చింది అన్న ఎన్టీఆర్ చాలి చాలి పెన్షన్ ఐదు రెట్లు పెన్షన్ రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు చేశాం ఒకే సంతకంలో వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేలు చేశాం ఇప్పుడు ఏకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ మన చంద్రన్న అందిస్తున్నారు ఇంతేకాదు డ్వాక్రా దీపం అన్న క్యాంటీన్ ఇచ్చింది మన చంద్రన్న భారతదేశంలో ఏ నాయకుడు సాహసం చేయలా కానీ మన నాయకుడు చంద్రన్న సాహసం చేసి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు నిలబెట్టుకునేందుకు ముందరికి అడుగులేస్తున్నారు మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే పెన్షన్ పెంచాం మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం మెగా ఏర్పాటు చేశాం వచ్చే నెలలో తల్లికి వందనం ఇస్తున్నాం ఆగస్ట్ మాసంలో ఉచిత బస్ ప్రయాణం కూడా మన ప్రభుత్వం అందజేయబోతుంది ఇప్పుడు ఏకంగా పి ఫోర్ కాన్సెప్ట్ తో పేదరికం నుంచి కుటుంబాలు బయటికి తీసుకొచ్చేందుకు చేయుత అందిస్తున్నారు మన చంద్రన్న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఆర్థిక రాజకీయ స్వాతంత్రం వచ్చింది పార్టీకి పునాదిగా ఉన్న మన బీసీలకి ఏకంగా స్థానిక సమస్య ఎన్నికల్లో ముప్పై శాతం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అందించింది తెలుగుదేశం పార్టీ అందరికి ఆమోదంతో ఏకంగా వర్గీకరణ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ అందుకే ప్రతి వర్గానికి న్యాయం చేయాలి సోషల్ రీఇంజనీరింగ్ చేయాలనే లక్ష్యంగా మనందరం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని కులాలకు సామాజిక సమన్వయం కూడా అవసరం ఉంది ఐదోది అన్నదాతకు అండగా రైతుల లేకపోతే సమాజమే లేదు ఈ సిద్ధాంతం బలంగా నమ్మే పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి మన చంద్రన్న వరకు రైతుల జీవితాలు మార్చేందుకు కృషి చేశారు డ్రిప్ ఇరిగేషన్ దగ్గర నుంచి ఇరిగేషన్ ప్రాజెక్టుల వరకు సబ్సిడీ హార్టికల్చర్ వరకు ప్రోత్సహించింది తెలుగుదేశం ఈరోజు మనం ఆక్వా పామల్ ఖోఖో రంగంలో మనం నంబర్ వన్ ఉన్నాం మామిడి జీడి పంటల్లో రెండో స్థానంలో ఉన్నాం దీనికి కారణం తెలుగుదేశం పార్టీ అన్నదాతకు తెలుగుదేశం ఎప్పుడు అండగా ఉంటుంది పొగాకు ఖో మిరప ధరలు పడిపోతే ఏకంగా గిట్టుబాటు ధర ప్రకటించిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బంగారం లాంటి భూములు మన రాష్ట్రంలో ఉన్నాయి వ్యవసాయం కరెక్ట్ గా ప్రమోట్ చేస్తే బంగారం పండించే శక్తి మన రైతుల దగ్గర ఉంది అందుకే అన్నదాతకు అండగా అనే విధానాన్ని మనం అమలు చేయాలి ఆ రోజు నాకు మనసుకు దగ్గర ఉండేది కార్యకర్తలే అధినేత ఒక అంజిరెడ్డి తాత ఒక మంజుల ఒక తోట చంద్రయ్య నాకు స్ఫూర్తి ఆనాడు పొంగనూరు నియోజకవర్గంలో అంజిరెడ్డి తాత స్థానిక సంస్థ ఎన్నికల్లో నామినేషన్ వేసేదానికి వెళ్తే ఆనాటి పాలకులు అడ్డం తిరిగారు తొడగొట్టి నామినేషన్ వేసి చూపిస్తానని చెప్పారు ఆ మన అంజిరెడ్డి తాత బూత్ లో రిగింగ్ జరుగుతుందని బూత్కి వెళ్ళి కూర్చుంది మంజుల ఏకంగా మంజుల గారు ఉంటే బూత్ రెగ్గింగ్ జరగదని ఆమె పైన దాడి చేశారు రక్తం గారుతున్నా భయపడలేదు చివరి ఓటు పడే వరకు ఈవీఎం బాక్స్ కి తాళం వేసే వరకు ఆ బూత్ లో నిలబడింది మన అక్క మంజుల ఇంకా తోత చంద్రే గారి గురించి ఎంత చెప్పినా తక్కువే మనందరం చూసాం నడి వీధిలో ఆనాటి పాలకులు తరిమి తరిమి కొట్టారు ఏకంగా డివైడర్ పైన పెట్టి కత్తిని గొంతుకు పెట్టారు ఒక్కసారి వాళ్ళ నాయకుడికి జై చెప్పమంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణాలు పోగొట్టుకున్నాడు తోట రోజు నేను ఈ సభాముఖంగా గర్వంగా చెప్తున్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎట్లా జరిగి ఎప్పుడు జరిగిన విధంగా తోట చంద్ర కొడుకు కూడా రోజు మన ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చింది అందుకే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే మన అధినేత ఈ రోజు మేమందరం ఈ వేదికమైన నుంచున్నామంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్త చమట ఆనాడు చంద్రబాబు గారు ఒక్క పిలిపిస్తే షూరిటీ భవిష్యత్ గ్యారంటీ చేశారు నేను ఆనాడు నియోజకవర్గానికి వచ్చి మాట్లాడే శంకరమం చేయాలి ప్రతి గడప తొక్కాలంటే మీరందరూ తొక్కారు అందుకే కార్యకర్తలు చెప్తున్నా నాయకుల చుట్టూ తిరుగుతాం కాదు ప్రజలు చుట్టూ తిరగండి ఎత్తుక్కుంటా వస్తుంది ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీ బలం బలగం దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని విధంగా కోటి మంది సభ్యత్వం కోటి మంది కుటుంబ సభ్యులు ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తలకు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ నేను అనేక సార్లు చెప్పా రెండు వేల నాలుగులో